వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలో రోజు రోజు రద్దీ పెరగడంతో ట్రాఫిక్ సమస్యగా మారింది. ముఖ్యంగా గాంధీ చౌక్, భద్రేశ్వర్ చౌక్, వినాయక్ చౌక్ వద్ద ఆటోలు, తోపుడు బండ్లు అడ్డదిడ్డంగా పార్కింగ్ చేయడం వల్ల సామాన్య ప్రజలకు, వ్యాపారస్తులకు తీవ్ర ఇబ్బంది ఏర్పడుతున్న నేపథ్యంలో తాండూరు డీఎస్పీ గారికి మరియు పురపాలక కమిషనర్ గారికి దసరా, దీపావళి పండుగల నేపథ్యంలో ట్రాఫిక్ నియంత్రణ చేయాలని, ప్రధాన కూడళ్లలో ట్రాఫిక్ కానిస్టేబుల్ మరియు పురపాలక సిబ్బందిని ఏర్పాటు చేసి సమస్యను పరిష్కరించాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో హిందూ ఐక్య వేదిక సభ్యులు అస్తికర్ సంతోష్, నాగారం మల్లేశం, పర్యాద రామకృష్ణ, అంతారం కిరణ్, లక్ష్మణ్ చారి, వరంగల్ సతీష్, పోల శ్రీనివాస్, గణేష్, సందీప్ రెడ్డి, బబ్లు, శాంతు తదితరులు పాల్గొన్నారు.